అభిమానాలు. మళ్ళీ ఈరోజు వార్డు అభివృద్ధి కొరికి సాయిరెడ్డి గారు కానీ అక్క లక్ష్మక్క గారు గారిని బాగా కష్టపడి అంటే వార్డులో తీర్చడానికి వారి వంతు ప్రయత్నం చేస్తూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ అన్ని మతాలని కులాలను కలుపుకొని పోయి ఈరోజు ఈ వార్డు అభివృద్ధి కొరికి తోడ్పడినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలా ప్రతి సమస్యలు పరిష్కారం కావాలంటే వార్డులో ఉన్న ప్రజలు కూడా సహకరించాలి. ఈ ఫస్ట్ ఈ చౌరస్తా అభివృద్ధి కొరికి మనం ప్రయత్నం చేసినప్పుడు రకరకాలుగా ఇబ్బందులు కలిగినాయి. ఆ ఇబ్బందులు అధిగమిస్తూ, ఎందుకంటే ఏ పని చేయాలన్నా స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు అనేది సహజం. ఆ సహజాన్ని మనం, ఎందుకంటే ఆ ఇబ్బందులు అధిగమిస్తూ పోతుంటేనే మనం విజయం వైపు వెళ్తాం. మళ్ళీ ఈ చౌరస్తా అభివృద్ధి కొరికి మళ్ళీ కష్టం చాలా పడినారు. మళ్ళీ దీనికి వార్డు సభ్యులు కూడా, అంటే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకే ఈ అభివృద్ధి అనేది జరిగింది. ఎందుకంటే ఎవరు చేసినా, ఏ నాయకుడు వచ్చినా మీ సహకారం లేనిది ఏమీ చేయలేం. ప్రజల సహకారం ఉంటేనే, ఎందుకంటే ఈరోజు వాట్సాప్లు కానీ ఏవి కానీ ఏ పని చేస్తున్నా కూడా దానికి నెగిటివ్గానే ఆలోచిస్తారు. అంటే అది మంచిగా అయ్యి అన్నీ వచ్చినాకనే బాగా చేసినారంటారు. ఏది చేసినా గద్వాల కొంతమంది ఉంటారు అభివృద్ధికి అవరోధం కలిగిస్తూ ప్రతి దానికి కాంప్లైంటింగ్ నేచర్. అంటే ఏ పని చేయాలన్నా ఏదో కంప్లైంట్ ఇస్తూ ఆ పనిని ఆపాలని ఒక పైశిక ఆనందం పొందే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చెంపపెట్టుగా ఈ అభివృద్ధి చేసినందుకు మీ వార్డు మెంబర్ ముఖ్యంగా సాయి కన్నా మీరు సహకరించే మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఏ పని కావాలన్నా మీరు అందరూ సహకరించాలి. అదేవిధంగా రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ చాలా మటుకు చేసుకుంటూ పోయినాం. ఒక్కరోజే అద్భుతాలు జరగవు, రోజు రోజు అభివృద్ధి చెందుతుంది తప్ప ఒక్క 5 సంవత్సరాల స్పాన్లో మనం చేసేదంత చేయగలుగుతాం తప్ప ఏదో పెద్దగా ఆ కలల సాకారానికి చాలా కష్టాలు ఉంటాయి. కలలు మనం ఎన్నైనా కనొచ్చు. దేశంలో వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు 80% ఉన్నాయి. ఈరోజు మన వ్యవసాయానికి మళ్ళీ ఏ విధంగా ఎద్దులు ఏ విధంగా మనకి పనికొస్తావో అదేవిధంగా అభివృద్ధి కూడా మళ్ళీ అదే విధంగా ఉండాలి, ఒక సింబల్గా ఉండాలనే పేరుతోనే ఈరోజు ఇక్కడ బసవన్నలని ప్రతిష్ఠించుకున్నాం. దీనివల్ల ఈ కాలనీకి అందం వస్తుంది. మళ్ళీ మన అభివృద్ధి చేసేంతగా చేసినాం, ఇంకా భవిష్యత్తులో కూడా చేసే అవకాశం మీరందరూ కూడా నాకు ఇచ్చినారు. మీరు ఏది ఇచ్చినా కూడా నా వంతు నేను ప్రయత్నం చేస్తా. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్.